తెలియకపోతే, కష్టాలు తెలియకపోతే వీళ్ళకి వచ్చేసి ఏం తెలుస్తుందమ్మా? మనిషికి కింద ఎంత కష్టంలో బతుకుతూ ఉంటారు మనుషులు అనేది తెలాల వీళ్ళకి. అప్పుడే అసలు ఇన్నూరు రూపాయలకు కూడా కూలీ కష్టమైపోతుంది ఒక్కోసారి. ఇన్నూరు రూపాయలు పని చిక్కదు, బాగా చదివింటారు, ఇన్నూరు రూపాయల పని కూడా చిక్కదు. గుమ్మన ఇంట్లో కూర్చొని ఉండిపోతారు చదివిన బిడ్డలంతా, చదివిన వాళ్ళందరూ. నేను మొన్న నిన్న పోయింటి కదా కాలనీకి, ఇట్లా చాలా కష్టాలంతా చెప్పుకొని వచ్చిర్రు. వీళ్ళు ఏమేమి చెప్పారు కష్టాలు అంటే, అన్న మేము కిస్తు కడతా ఉన్నాము, నీళ్ళు కిస్తు కడతా ఉన్నాము, అయినా మాకు నీళ్ళు వచ్చేసి పదహైదు రోజులైనా ఇరవై రోజులైనా రాలేదు అని అండ్రి ఒక సమస్య. రెండో సమస్య అండ్రి, అన్న మేము చదువుతూ ఉన్నాము, చదివినాము, అయినా మాకు రెండు వందల రూపాయలు అంత కూడా మాకు కూలీ చిక్కుతా ఉండలేదు, ఎట్లా మేము కష్టపడేది బాధపడేది అని ఒక సమస్య చెప్పారు. మళ్ళీ అన్న మేము బాడిగిండ్లో ఉన్నాము, మేము సంపాదించిందంతా ఈ కిస్తు కట్టేదానికి, నీళ్ళు కిస్తు అంటారు కదమ్మా, ఈ నీళ్ళు పన్ను కట్టేదానికి ఇంకా రిమైనింగ్ ఆ బాడీ కట్టేదానికే సరిపోతా ఉంది మాకు. ఓట్లు అనేది సెకండరీ మా అమ్మ, ఓటేయండి, నన్ను గెలిపించండి, నన్ను మహారాజం చేయండి, ఇవంతా సెకండరీ. ఫస్ట్ వచ్చేసి ఏమి అంటే, అసలు మీరు ఇన్ని రోజులు ఇంకా ఉండారు కదా, ఏమి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు మీరు? అసలు உங்க எல்லாருக்குமே வந்து என்ன என்ன సమస్యలు இருக்குது? கண்டிப்பாக இத்தனை நாள்ல இருந்து இருக்கிறீங்க, இன்னும் தண்ணி தண்ணி பற்றி பேசிக்கிட்டு இருக்கிறீங்க. ரெண்டு வாட்டி ரெண்டு வாட்டி ரெண்டு பேருக்கு வந்துட்டு ஓட்டு போட்டீங்க. ஒருத்தர் அஞ்சு வருஷம், இன்னொருத்தர் அஞ்சு வருஷம் இருக்கிறாங்க. ஆனால் முப்பது நாள் தண்ணி இல்லை, பதினஞ்சு நாள் தண்ணி இல்லை, இருபது நாள் தண்ணி இல்லைன்னுட்டு இப்போக்குமே வந்து தண்ணியை பற்றி கஷ்டப்பட்டுக்கிட்டு இருக்கிறாங்க. ఆ? నీళ్ళ గురించి కష్టపడుతూ ఉన్నారు. కాబట్టి ఏమి ఇది ఏమి ఇది ఎందుకు ఈ విధంగా ఉంది అనే దానిపైన మీరందరూ ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. నీళ్ళు ఫ్రీనా లేకపోతే ఎట్లా కిస్తీ ఉందా?
ఇంటి పన్ను కడతా, ఇంటి పన్ను ఉంది, నీటి పన్ను ఉంది సార్. నీటి పన్ను కడతా ఉన్నారు
నీటి పన్ను కడతా ఉన్నారు మీరు ఇప్పుడు? ఇంటి పన్ను ఎంత వస్తుంది?
సార్. ఒక్కొక్క ఇంటికి ఐదు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఆ ఇల్లు పట్టి.
అవునమ్మా, సరే.
అవును సార్. గుడిసెళ్ళ కింద, సీట్ల ఇల్లు కింద, మిద్దిళ్ళ కింద, అంతస్తుల కింద అట్లా వేస్తారు.
అమ్మా, నా వరకు నేను మీకు చెప్తా ఉన్నాను, నీళ్ళకి ఎటువంటి పన్నులు మీరు ఇంక పైన కట్టాల్సిన పని లేదు. వాటర్ ఫ్రీ ఉంటుంది. మన పలమనేరు నియోజకవర్గంలో ఎక్కడైనా సరే, అది వీకోట కావచ్చు, బైరెడ్లపల్లి కావచ్చు, పలమనేరు కావచ్చు, మన పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా సరే కనీసం తాగడానికి తాగడానికి స్నానం చేసుకోవడానికి కనీసం నీళ్ళను వచ్చేసి ఉచితంగా మన కాంగ్రెస్ పార్టీ నుండి యాజ్ ఏ ఎమ్మెల్యేగా నేను వచ్చేసి తప్పకుండా నీళ్ళని ఫ్రీగా ఇస్తాను తల్లి. మీ అందరికీ నీళ్ళు ఫ్రీగా ఇస్తాను నేను. మీరు గెలిచిన గెలిపించిన నెక్స్ట్ డే నుండి మీరు ఇంటి పనులు కట్టాల్సిన పనుల నేను మాట్లాడి యాజ్ ఏ ఎమ్మెల్యేగా స్టెప్స్ తీసుకొని వాటర్ని వచ్చేసి ఫ్రీగా ఇస్తా. ఒకటి, మీకు నీళ్ళు వచ్చేసి గూడానికి ప్రతిరోజు రాత్రి కానీ పొగులు కానీ ఎప్పుడు ప్రతిరోజు మీకు వచ్చేసి వాటర్ అందుతా ఉందా? నీళ్ళు అందుతా ఉందా ప్రతిరోజు?
లేదు సార్, వారానికి ఒకసారి వస్తుంది సార్. అది చాలా బురదలు, చెత్తలు, పురుగులు కూడా వస్తాయి. నీళ్ళు ఒక మూడు నాలుగు రోజులు స్టాక్ ఉంటే కంపల్సరీ పురుగులు పడతాయి సార్.
అవునమ్మా.
అవును సార్.
బురదలు, చెత్తలు, పురుగులు నిజమేనమ్మా?
నిజమే సార్, అది కూడా ఏమో అబద్ధం చెప్తాం, నిజమే కదా. ఇక్కడ ఈదిలో ఒక కొళాయి కూడా బాగాలేదు సార్. ప్రతి ఒక్క కొళాయి ఇరిగిపోయి ఉండాది, ఒక కొళాయి కూడా లేదు. ఆ పక్క కాలువ సీటింగ్లు ఎక్కువ, కాలువ చాలా గలీజ్గా ఉన్నాయి, కాలువలో ఎత్తేది లేదు చెత్త. ఆ పక్క ఇంకా కంపు ఎక్కువ వస్తుంది సార్ మాకు. ఆ పెద్ద కాలువ చాలా చిదుకు, మీరు ఒకసారి చూసినారంటే మీరే బేజారు పడతారు అట్లా.
ఇప్పటికీ బాత్రూమ్లే లేవమ్మా?
ఇప్పటికీ మాకు బాత్రూమ్లే లేవు సార్. ఇట్లా రయ్యి అయితే పది తొమ్మిదికి రోడ్డు పైకి పోతాం మగోళ్ళందరూ. అవును సార్, వెళ్ళిపోతాం, దే గ్రౌండ్లోకి పోతాం. ఈ చేనులో ఒక పాము ఈ సైజు ఉంటుంది, పిల్లలు తోడుకొని పోవల్ల. మాకు కట్టుకునే సౌకర్యం లేదు, కట్టిమని గవర్నమెంట్ అడుగుతా ఉన్నాము, వాళ్ళు చెవుల్లో వేసుకోలేదు. వచ్చిన వాళ్ళకంతా ఈ మాటే చెప్తా ఉన్నాం సార్ మేము.
ఓపిక చాలా ఇచ్చినాడు నాకు. కాలువలు చూస్తాను, ప్రతిదీ ఇప్పుడు పోయి చూసుకొని దాన్ని అన్ని తిరుగులాడి చూసి పదాం.
ఇక్కడ పుట్టి నలభై ఏళ్ళు అయిపోతుంది. ఈ ఊర్లో మా అమ్మ నాన్న పుట్టి ఒక నూరు సంవత్సరాలు ఎగిరేశ్వర్లో బతుకుతున్నాము. ఈ నూరు సంవత్సరాలు కూడా నూరు యాభై సంవత్సరాలు కూడా ఒక ఆడోళ్ళకి ఒక బాత్రూమ్ పోయేదానికి బయట దానికి ఏ అవకాశం లేదు. నీళ్ళు ఈ మధ్యలో వచ్చినా కూడా కుళాయిలు పలిగిపోయినాయి. ఇప్పుడు కూడా ఆడోళ్ళంతా ఊరు బయట పోతా ఉన్నారు, ఊరు బయట పోతా ఉన్నారు, రోడ్డు పైన పోతా ఉన్నారు. చూసేవాడు చూసా, నవ్వేవాడు నవ్వే. మా ఈదికి ఇంతవరకు మాకు లేకపోయినా మగవాళ్ళు బయట పోయి ఏదో కూర్చొని వస్తాము, కానీ ఈదోళ్ళు ఆడోళ్ళు మాత్రం ఈ పక్క కూర్చోడానికి ఛాన్సే లేదు. ఈ పక్క కట్టేదానికి పర్మిషన్ ఇవ్వలేదు, ఏమి ఇంతవరకు జరగలే. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా ఒక వ్యక్తి చచ్చిపోయినా కూడా నాలుగు నలుగురు మోసే కూడా దావ లేదు. ఉప్పు నీళ్ళ కాలువ కూడా ఇప్పుడు కూడా ఇది పైపులు పెట్టారు. ఆ కాలువ మీరు చూసినారంటే అక్కడ పైపు పగిలిపోయి కాలువలో నీళ్ళు పోతుంది. ఆ కాలువ నీళ్ళే ఇప్పుడు కూడా ఈదులకు సప్లై అవుతుంది. దాన్ని అట్లే తాగుతున్నారు. వీళ్ళకి తెల్ల, వీళ్ళు అడగలే ఎవరు. కానీ మీరు ఒకసారి వచ్చి ఆ కాలువ పక్కలో చూసినారంటే ఇదే వైఎస్ఆర్సీపీ హయాంలో టీడీపీ తరపున ఒక అక్కడి నుంచి సీసీ రోడ్ వేసినారు. ఆడికి కాలువకి పెద్ద చెరువు తరపున సగానికి వేసినారు, సగం వదిలేసినారు. మొత్తం మా ఈదికి ఆడ వదిలేసినారు కాలువ. ఒకసారి వచ్చి మీరు చూస్తే మీకు డైరెక్ట్గా చూపిస్తాను నేను అంత.
ఒక నూరు సార్లు చెప్పింటా మున్సిపల్ ఆఫీస్ కాడ, అప్పటికి పంపిస్తామంటారు కానీ మళ్ళీ తిరిగి మళ్ళీ చూసేలేదు.
ఇప్పుడు కూడా పోతున్నాను కాలువలో నీళ్లు లేదు సార్, మాకు నీళ్లు లేకపోతే లేదు.
ఆ నీళ్లు కిందుండే నీళ్లు మొత్తం కల్తీగా వస్తాండాయి.
చూసిపోతాను డైరెక్ట్గా ఇప్పుడే డైరెక్ట్గా చూపిస్తాను.
ఉప్పు నీళ్ళు కొళాయి పగిలిపోయింది, మంచినీళ్ళు కొళాయిలు పగిలిపోయింది.
నీళ్లు మాకు పట్టే గ్లాస్ తెల్లగా ఆ నీళ్ళు మేము తాగే చూపిస్తాం.
తెల్లారితో అయితే ఒక లోడు నీళ్లు కిందనే పోతాయి సార్. నిద్రపోదామంటే ఆశ లేదు, దోమలు అట్లే మెత్తకు పొడుస్తాయి.
మా ఆయన
ఓటు ఉన్నప్పుడు వస్తారు సార్, అడుగుతారు, మా బాధలు చెప్తాము.
సాయంత్రం పొగలంతా కష్టపడేసి వచ్చి రోడ్లో రాత్రిలో నిద్రలే.
మళ్ళా పిలిచినారంటే ఈ పక్క వచ్చేలేదు, పోతా ఉండం.
మేము పైపులు అడిగితే మీరు తెచ్చుకోండి అమ్మా మేము వేస్తామంటే మేము తెచ్చుకునేట్లకంటే మీరు ఎందుకు ఉండేదే? ప్రతి ఒక్క రోజు గోకే పనే సార్ నేను వాళ్ళని, కౌన్సిలర్ని. రోడ్లో కనపడిస్తే రోడ్లో, బజార్లో కనపడిస్తే బజార్లో, ఏడ కనపడిస్తాడ వాళ్ళైతే తాగుతారా సార్ ఆ నీళ్ళు? మేము నూరేళ్ళ నుంచి ఇట్లా బతకాలంటే ఏడా బయటకు పోయేదానికిలే, ఒంటికి పోయేదానికిలే, ఏడన్న ముండ్లు పొద్దలు లేకపోతే మగవాళ్ళు కూర్చొని చూస్తూ ఉంటారు.
ఇంకోటి ఏమంటే ఓటు వస్తే
బాత్రూమ్లు అంతా ఏమీ లేవు. నేనంతా నిజమే సార్. ఎవరు బాత్రూంలో కట్టినంటున్నారు సార్.
అవునమ్మా,
ఆ బిడ్డ కొడుకు ఏడేండ్ల బిడ్డ, వాళ్ళ నాయన బాత్రూమ్ పోతే లారీ ఈచర్ లారీ వచ్చి కొట్టేసి సాపులో ఎత్తుకొచ్చి మడుచుకొచ్చి ఇచ్చిరే దాకా సౌకర్యం లేని ఓట్లు మేము ఎందుకు వేయాల? అది చెప్పండి మీరు. ఏమి చేయలేదు సార్, ఒక్క పని కూడా చేయలేదు సార్ వాళ్ళు. ఒక పని చేసిండాను అని చెప్పి మనం కరోనా టైంలో మమ్మల్ని మాట్లాడిచ్చే దిక్కు లేకుండా బాధలు పడినాం. బిడ్డలు వేసుకొని ఒక్కొక్కరు మదనపల్లి, తిరుపతి, ఈడ ఆడ హాస్పిటల్కి. కనీసం నా బిడ్డను వేసుకొని మొన్న బెంగళూరు హాస్పిటల్లో పడింటే ఏం నీ బిడ్డకి అని అడగలేదు సార్ కౌన్సిలర్లు.
బాత్రూమ్ సమస్య అండ్ వాటర్ కరెక్ట్గా వచ్చేసిందన్న ప్రాపర్గా రాదు. వచ్చినా కానీ ఈ పులుగుల నీళ్ళు, గొబ్బు నీళ్ళు, ఉప్పు నీళ్ళు అన్నీ మిక్స్ అయ్యి ఏడాడ పైపులు పగిలిపోయినాయో, ఏదైతే దరిద్రం వాటర్ అంతా వస్తూ ఉందో తెలియదో, వడగట్టుకొని దేవుడి మీద భారం పెట్టి తాగేస్తూ ఉన్నాం, అంతేనా? ఇది కాకుండా ఇంక వేరే ఏమైనా సమస్యలు ఉందమ్మా మన మన దీంట్లో? మళ్ళీ మర్చిపోతుంది. అమ్మ చెప్పింది అంగన్వాడీ లేకుండా ఆ రోడ్లోకి పోయి బిడ్డలంతా కూడా.
శాంక్షన్ అయింది సార్, అది ఒకప్పట్లో శాంక్షన్ అయింది, దాన్ని అట్లే అదిం పెట్టేస్తున్నారు. మీరు జాగా చూపించండి మేము కడతామంటే మేము ఎందుకు చూపిస్తాం నీకు జాగా? ప్రభుత్వం జాగా ఓపెన్ అంత ఉంది, దేవుని మండం ఓపెన్ అంత ఉంది, ఆడ పెట్టి పిల్లకాయలకి ఒక చిన్న రూమ్ వేసి పెట్టి ఆ పక్క ఎవరన్నా చనిపోతే పసుపు కుంకుమ ఎత్తుకొని పోయేదానికి కూడా దావలేదు సార్. నేను ఇప్పుడు చూపిస్తాను, మిమ్మల్ని చూపించాక నేను అంగడి ఎత్తుకొని బిన్నే వచ్చిన.
తప్పకుండా అమ్మ, అన్నీ చూస్తానమ్మా నేను ఇప్పుడు. అమ్మా ఇది కాకుండా అంటే అంగన్వాడీ స్కూల్ కాకుండా మళ్ళీ దేవస్థానం ఒకటి చెప్పి అక్కోళ్ళు వచ్చేసి మళ్ళీ మర్చిపోతారు.
అది ఎందుకు చెప్పండి సార్, అది కూడా చెప్తాను. అక్కడ ముండమోస్తారు, మన కాటేరమ్మని ముక్కుతారు, మునేష్పిండి ముక్కుతారు, కార్యాలు చేసుకొని వస్తారు. అట్లే బిడ్డ పాప ఉండే వీధిలో నేరుగా రాకూడదు, ముండమోసేసి ఆటోలో వస్తారు వాళ్ళు. ఆడ ఒక వినాయకుడు గుడి నిందనుకో, ఆ కర్మకండలో ఆడు తీర్చుకొని టెంకాయ కొట్టుకొని నేరుగా వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఆ కీడి ఆ బిడ్డలకి తగలదు, ఆ మంచి చెడ్డ మనకి రాదు. వాళ్ళు నేరుగా వచ్చే దానివల్ల బిడ్డ వాళ్ళకి ఒళ్ళు బాగలేకుండా అవుతుంది. యాడ కూడా ఇది శాస్త్రంలో ఉంది, కావాలంటే మీరు కనుక్కోండి. మునేశుని ముక్కేవాళ్ళు, ముండమోసేవాళ్ళు కార్యం దివసాలు చేసుకొని అట్లే రాకూడదు. ఆడ ఒక వినాయకుడు గుడి అనుకో, వాళ్ళు ఒక టెంకాయ కొట్టేసి వాళ్ళ బాధ వాళ్ళకి పోతా అంటే మనకేం అవదు మన ఈదికి అని నేను అడిగిన. నలభై ఐదేండ్లు అయిపోయా, యాభై ఏండ్లకు.
మన గూడెంలో ఇందాక తిప్పేస్వామి పీరియడ్ పుట్టినాక, అమరన్న అమర్నాథ్ రెడ్డి గారి పీరియడ్ పుట్టినాక, ఇప్పుడుండే వెంక వెంకటేగౌడ్ గారి పీరియడ్ పీరియడ్ పుట్టినాక ఎవరెవరైతే వచ్చినారో వచ్చిన వాళ్ళందరూ ఓట్లు అడిగినారు, ఏపించుకున్నారు, గెలిచినారు. గెలిచి ఈ రోజుటికి కనీసం నీళ్ళ సమస్య కూడా తీర్చలేదు. ఇవన్నీ వచ్చేసి ఓట్లేసి ఓట్లేసి గెలిచిన తర్వాత ఒక ఎమ్మెల్యే అనేవాడు టీం పెట్టి టీం పెట్టి ఇరవై నాలుగు గంటలు వీటిలన్నింటినీ పర్యవేక్షించుకుంటా ఎక్కడెక్కడ ఏమేమి సమస్య, ఇవన్నీ చిన్న చిన్నవమ్మా. ఎమ్మెల్యే అనుకుంటే ఇవన్నీ చిన్నవి.
నేను అడిగే
ఇంతవరకు మీ ఈదులోకి ఎమ్మెల్యే రానేలేదా?
సార్, ఈ వరకు అడుగు పెట్టిండ్లా, గెలిచినప్పటి నుంచి ఈ వరకు అడుగు పెట్టిండ్లా మా ఈదిలో ఏమి నీ సమస్య అని కూడా ఒక రోజు అడిగిండ్లా?
రెండు వేల మూడు వేల ఇస్తారు ఇప్పుడు ఓటుకి, అప్పుడేం చేస్తారు
ఏసే లేదు. ఇక్కడ పోతాం,
పది పది
అమ్మా?
సాయంత్రం ఇంటికాడ ఉంటాం.
పదివేలు ఈయనే మేము వేసేలే. కొత్త చూస్తాం, కొత్తది.
అవునప్పా, అవునా? తప్పకుండా.
ఇప్పుడు సంగరన్న వచ్చినాడు, ఆయన కూడా చూస్తాము.
నేను సామాన్యుణ్ణి, మీ అందరిలాగా నేను కష్టాలు అనుభవించినోడిని. ఈ కష్టాలన్నీ నేను పడిలేసి వచ్చినాను. మీరెట్లా ఇట్లా పోతా ఉంటారో నేను నల్లగుట్లకు పరిగెత్తా ఉంటే మేము మీరు ఇవి ఇప్పుడు ఏమేమైతే సమస్యలు పడినారో అవన్నీ మేము పడినాం. బిందుగులు కొట్లాడుకున్నాం. వానలు వచ్చి వర్షాలు వచ్చి మిద్దె అంతా నెమ్మైపోయి కింద పడిపోయిండేది కూడా చూసినాం. మాకు ఇందిరమ్మ ఇండ్లే ఇచ్చింది నల్లగొట్లపల్లిలో. అర్థమైంది లేదమ్మా? అంటే చిన్నప్పటి ఇంకా నేను వీళ్ళు ముగ్గురు కాదు, తిప్పేస్వామి కాదు, అమర్నాథ్ రెడ్డి కాదు, మన వెంకటేగౌడ్ గారు కాదు కదా, నేను కాదు. నేను మీలో ఒకరిని, మీలో సామాన్యుణ్ణి. నాకు ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్తో ఏమి ఇంత అవసరం వచ్చింది అంటే నాకు డబ్బులు ఏం అవసరం ఏం లేదు. ఈరోజు నేను తీసుకుంటే పార్టీలో టికెట్ వచ్చేసి ఇది సన్న పార్టీ కాదు, ఇదేం లోకల్ పార్టీ కాదు, ఇది national I N C, Indian National Congress.
నేషనల్ పార్టీ First అదే కదా ఉండింది.
నేను ఈ ముగ్గురు ఎమ్మెల్యేలతో నన్ను దయచేసి కంపారిజనే చేయొద్దండి. చాలా వరకు బాధలు కష్టాలు తెలిసినోడిని. ఆ పిల్లోడు ఎట్లయితే బాధపడినాడో అట్లా నేను బాధపడి, ఆ ఎట్లయితే ఆయన కష్టపడినాడో అట్లా నేను కష్టపడి ఎన్నో దినాలు వచ్చేసిందనా ఏడ్చుకున్నాను. ముప్పై ఆవులు పెట్టి ఆ ఆవులు మేప లేకుండా కసువే లేకుండా బోర్లన్నీ ఎండిపోయి నోరు కొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. మీరందరూ మీ గూడెల్లో పునుకుంటా ఉంటే పోయిన ఐదేళ్లకు ముందర నాలుగేళ్లకు ముందర ఇదే నేను నా పెండ్లాము వచ్చేసి కీలేరులో పనుకుంటా ఉంటుంది. నల్లగుట్లపల్లి కీలేరులో పునుకొని రాత్రి దొంగాయా దోడిపోతాయా ఎవరైనా నేను ఊర్లో పనుకొని రోషం ఎక్కువ నాకు, ఆవుల దగ్గరే పనుకొని అదే ఘాట్లలో కసి వేసుకొని అక్కడే బతికిన సందర్భాలు ఉన్నాయి. అర్థమైంది లేదమ్మా? మీరెన్ని కష్టాలు పడినారో దానికంటే ఒక రెట్టు ఎక్కువ పడినాం కానీ తక్కువేం పడలేదమ్మా నేను. కాబట్టి ఈ కష్టాలన్నీ చూసినాను కాబట్టి ఈసారి నేను దీన్నన్నీ మార్వల్లని వచ్చినానే కానీ దుడ్లో లేదా అధికారం అనే దాహమో లేకపోతే ఎమ్మెల్యే అనే ప్రీతో ఇవన్నీ నాకు అసలు లేవు లేవు లేవు. అర్థమైంది లేదమ్మా? నేను ఎందుకు దగ్గరుండి వీడియో రిలీజ్ చేసి ఇప్పుడు ప్రతిదీ నేను వీడియో తీస్తా.
వీడియోలు తీసి వీడియో పెడతా రేపు, కానీ నేను మర్చిపోయిన వీడియో మీ దగ్గర ఉంటుందా లేదమ్మా? మాట్లాడమంతా ఏం గుమ్మన ఊరికే పోతాయా? కాబట్టి తప్పకుండా ఇవన్నీ చేయాలంటే మనిషికి గుండె ధైర్యం ఉండాలా, జీవితంలో ఆశ అనేది ఉండకూడదు. ఇంకా నా కుటుంబం మీ కుటుంబం అనుకుంటే మాత్రమే ఇవి జరుగుతాయి. కాబట్టి ప్రతి ఇంక పైన మీ సమస్యలు నా సమస్యలు, మీ గూడాలు నా గూడాలు, మీ ఇండ్లు నా ఇండ్లు. మీరు స్నానం చేస్తే నేను స్నానం చేస్తా, మీరు మురికి నీళ్ళు తాగితే నేను మురికి నీళ్ళే తాగుతా. అర్థమైనా లేదమ్మా? ఎందుకంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది కలిపితే మా కుటుంబం. నా కుటుంబంలో అక్షలు ఇప్పుడు చూడు, ఆయమ్మ బిడ్డ రోడ్లో పోయి రాలి లారీ కింద పడి చచ్చిపోతే ఆయమ్మ బిడ్డ వేరేనా మన బిడ్డ వేరే, కడుపు కాలిపోతుంది. ఎమ్మకిడా కరెక్ట్గా రెడీ చేసుకొని ఉంటే బాత్రూమ్లు కరెక్ట్గా ఉంటే రోడ్లో పోవాల్సిన పరిస్థితి ఆడొచ్చా? నేను దిగేసినాను, నాకు ఇంటికి పోవల్లా ఆటికి పోవాలల్లా ఇరవై నాలుగు గంటలు నా భార్య వెనకబడి ఉంటుంది. మా బిడ్డలను కూడా వచ్చేసినాను ఆల్రెడీ, నలుగురు అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబం ఆల్రెడీ వదిలేసినాం. మేమన్నీ తెగాయిచ్చి మా జీవితాల్ని ఇంకా ప్రజల సేవకి అంకితం అని చెప్పని, ప్రజాసేవకు అంకితం అని చెప్పి మేము అన్ని డిసైడ్ అయ్యి వచ్చినాం. దేవుడు అనేవాడు డిసైడ్ అయినాడు, మాకు తెలియదు ఇవంతా. లేకపోతే మేము మీ తర నిన్న మగ్గం తోలుతా ఉంటే నాలుగు మగ్గాలు తోలేదు వచ్చి నాకు, నాలుగు మగ్గాలు తోలుకుంటా ఉంటే ఈడ ఎస్టేట్లో. ఇప్పుడు పోయినా నేను నాలుగు మగ్గాలు తోలుకొని ఆరాంగా నా కుటుంబం నేను పోషించుకుంటా, నాకు నాలుగు మగ్గాలు తోలేదు వచ్చు. అర్థమైంది లేదమ్మా? కాబట్టి ఈసారి నేను ఆశ మాటలు ఇచ్చేది తప్పేది, నేను మాట ఇస్తే నిలబడతా, నేను మాట ఇస్తే పని జరిగిపోయింది, మీరు ఫిక్స్ అయిపోండమ్మా. నేను మాట ఇస్తున్నా ఆ పనులు నేను మాట ఈయన పనులు కూడా చేస్తా. మళ్ళా మాట ఇచ్చిందే కాదు, మాట ఈ కన్నా ఇంకా ఏమన్నా మిగిలింటాయి కదా అవన్నీ కూడా చేస్తా. అది పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ టికెట్టు కొన్ని వేల మెజార్టీతో, నలభై వేలు యాభై వేల మెజార్టీతో ఈరోజు గెలుస్తుంది. అర్థమవుతుందా లేదమ్మా?
అర్థమైంది సార్.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఈసారి.
గెలల్లా గెలల్లా మేము కొట్లాటేసేదానికి గెలల్లా, గెలకపోతే వదిలేదు.
అవునవునమ్మా, అవును తల్లి, అమ్మా అమ్మా. ఈడుండే పదహైదు మందో ఇరవై మందో ముప్పై మందో ఇంకొక యాభై మందికి మీరు చెప్పాలా, పనులు ఇంకా వస్తానట్లు చెప్పాలా. తప్పకుండా ఈ పలమనేరు మొత్తము మీకు ఎవరెవరు తెలుసో, ఎన్ని గూడాలు ఉన్నాయో, ఎవరెవరు మీది మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికీ మీరు వచ్చేసి చెప్పాలా. ఈసారి కిస్తు రూకాలం మనం కట్టాల్సిన అవసరం లేదు. పలమనేరులో ఫ్రీగా ఇరవై నాలుగు గంటలు వాటర్ వస్తుంది, తాగే నీళ్లు వస్తాయి. ఎప్పుడు తాగే నీళ్లు ఒక రోజు కాదు, ప్రతిరోజు తాగే నీళ్ళు రావాలా, ప్రతిరోజు తాగే నీళ్లు రావాలా, స్నానం చేసుకునే నీళ్లు కూడా రావాలా. ఏమమ్మా? తప్పకుండా ఇది ఒక్క రూపాయి ఆశించకుండా ఫ్రీగా నీళ్ళు వచ్చేసి ఇస్తాము. ఇంటికి ఒక కుళాయి వేపిస్తామమ్మా.
ఇంక పైన మీ ఇంటికి నీళ్ళు వస్తాయి. ఇరవై నాలుగు గంటలు రాత్రి పన్నెండు గంటలు మీరు ట్యాప్ ఓపెన్ చేస్తే నీళ్లు రావాలా అమ్మా? రాత్రి పన్నెండు గంటలకి మీరు ట్యాప్ ఓపెన్ చేస్తే నీళ్లు రావాలి మీ ఇంట్లో. కాబట్టి palamaneru మొత్తం ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఉంటుంది. కిస్తు కట్టాల్సిన అవసరం లేదు. గుబ్బు నీళ్ళు ఇంకా రావు. ఏ పైప్ పగిలిన ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటామో అది మీ గూడెంలోనూ ఒక ఇద్దరిని పెడతా, ఇద్దరినో ముగ్గురినో పెడతాను. వీచిన్నోళ్ళే ఇవన్నీ చూసుకోవాలా. వాళ్ళకి పేమెంట్ ఇస్తా. మూడు వేల ఉద్యోగాలు గెలిచిన తక్షణమే ఇస్తా నేను. ఆ మూడు వేల ఉద్యోగాల్లో ఆ మూడు వేల ఉద్యోగాల్లో మీ గూడెంని ఇంకా మీ కాలనీని ఇంకా ఇక్కడిని ఇంకా ఒక మూడు ఉద్యోగాలు ఐదు ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళే ఇవి చేసుకుంటారు. ఏ ఫండ్ వచ్చినా అన్నా మన గూడానికి ఇంత ఫండ్ వచ్చిందమ్మా, దేవస్థానం కడదామా, లేదా బాత్రూమ్లు కడదామా, లేదా ఏం కడదాము అని ఈడొచ్చి కూర్చొని డిస్కషన్ చేసి మీరు ఏం చెప్తే దాన్ని చేసే రోజులు రావాల. ప్రతి రూపాయి మన గూడానికి వచ్చేది ప్రతిదీ మనం దగ్గరుండి పనులు చేసుకుంటాము.
జై శంకరన్న, జై జై శంకరన్న, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్కే ఓటేస్తాం, కాంగ్రెస్కే ఓటేస్తాం. మా వీధి మొత్తం ఓటు కాంగ్రెస్కే, జగనన్నకే.
మా ఓటా మీకేనా?
ఆ కాలువ, ఆ గుడిది, ఆ స్కూల్ది అన్నీ మనం అందరూ పోయి చూద్దాము.
ఇది వచ్చి మంచినీళ్ళకి సార్, ఇది వచ్చి మంచినీళ్ళకి, ఇది వచ్చి ఉప్పు నీళ్ళు.
కొళాయిల పరిస్థితి ఓ ఉప్పు నీళ్ళకే మంచినీళ్ళు వచ్చినప్పుడు దీన్ని ఇట్లా గుచ్చుకునేది.
మంచి నీళ్ళు కొలాయి, ఇది ఉప్పు నీళ్ళు కొలాయి. మేము ఇట్లా పైపులు వేసి ఇట్లా పైపులు వేసి పట్టుకుంటాం.
ఓ ఇది ఉండదు. అవునా అమ్మా?
సార్ ఉండే సార్, ఉండే సార్, ఆ పైప్ వేసి పట్టుకుంటాం నీళ్ళు.
ఓహోహో అట్లా. ఇది మంచినీళ్ళు కొళాయా?
అవును సార్.
ఇది మంచినీళ్ళది, ఇది వచ్చేసి ఉప్పు నీళ్ళదా?
సార్ ఉప్పు నీళ్ళు.
ఓ నీళ్ళు వచ్చినప్పుడు ఇట్లా ఇట్లా పెట్టుకునేది. బా
అప్పుడు కూడా నిలవదు సార్,
ఇప్పుడు ఇవి
ఓ
పడిపోతుంది.
ఇరిగిపోయిండేవనేసి మేము ఇవి ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి నీళ్ళు పట్టుకుంటాం.
ఓ ఇవి తగిలించుకొని దీంట్లో పట్టుకునేదా? ఈ కాలం వచ్చేసి క్లీనింగు. ఈ కాలం వేసినప్పటి ఇంకా ఇంతవరకు ఎవరు క్లీనింగ్ చేసినట్లే లేదే.
చేస్తారు సార్, ఎప్పుడో ఒకసారి చేస్తారు.
అవునా?
ఎత్తితే కూడా ఆడేసేస్తారు.
అది కూడా రాలేదు, అది కూడా రాలేదు. ఆడికి వచ్చాడు, అట్లే వెళ్ళిపోయినాడు.
కాదమ్మా, ఇప్పుడు అకస్మాత్తుగా ఇప్పుడు అవసరం వచ్చేసి ఇప్పుడు ఎట్లా పోయేది?
అవసరమా? పోతారు, వాళ్ళు పోతారు, వాళ్ళు కూర్చొని ఉంటారు ఆడ కరువు వస్తా వీళ్ళు.
ఇప్పుడు ఎట్లా?
అప్పుడు ఏం చేయాలా?
అవును సార్, పాములు కూడా పెద్ద పెద్ద పాములు ఉంటాయి సార్ అక్కడ.
అదరా బదరా
అవునమ్మా,
పాములు ఉంటాయి, వాళ్ళు వస్తే అస్సలు పో
వాళ్ళ బాధలు కూర్చుంటారో కూర్చోరు. ఆ కాలం నుంచి ఇదే బతుకు.
అసలు ఏ ప్రపంచంలో ఉండామో, అసలు ఏం జరుగుతా ఉందో నాకేం అర్థం కాలేదమ్మా.
వచ్చి అడిగావుడు ఎవడు ఈడ? ఎవడు వస్తాడు మన ఈదిలేకి? ఇది
చాలా మేము బాత్రూమ్ లేవనేసి ఎక్కువ సార్లు ఏడ్చున్నాం సార్.
అవునమ్మా,
వర్షాకాలం వస్తే ఇంకా ఎక్కువ సార్ మాకి.
అవునమ్మా. అమ్మా అమ్మా గెలిచిన తక్షణమే ఇమ్మీడియట్గా మన దీనికి వచ్చేసి కనీస బాత్రూమ్లైనా యాదే కంటైనర్ బాత్రూమ్లు వస్తాయి, ఇమ్మీడియట్ ఎతకొచ్చి పెట్టేయచ్చు. ఇప్పుడు మన ఆఫీస్ దగ్గర ఉన్నాయి కదా.
మీరు ఏమి చేస్తారో మేము మాత్రం ఓట్లు మీకే వేసేది ఖాయము.
లాలా అమ్మమ్మ అమ్మా నేను చెప్తానని చూడమ్మా, కనీస బాత్రూమ్లైనా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే ఇది చాలా ఎమర్జెన్సీ. నీళ్ళు కావాలన్నా ఒక నెల ఒక నెల రోజులు నిదానం కానీ కానీ బాత్రూములు మాత్రం ఏ మనిషి కూడా ఇంగ పైన యువతలకు అవమానంతో పోవాల్సిన అవసరమే లేదు.
అవునవును, రైట్.
గెలిచిన ఒక్క నెలలో కన్ అవునా అమ్మా?
సార్ ఆడ కట్ అయిపోయినాయి. ఆ నుంచి వదులుతారు, అన్ని కలుస్తాయి సార్. ఈదికి ఆ పక్క ఈదికి పోయి టచ్ లేదు సార్, దావలేదు. ఆ పక్క ఈదికి,
నా ఉండి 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 సార్, అయ్యా ఉండండి సార్, ఉండండి సార్.
ఆ పక్క ఈదికి దావలేదు సార్. మాకు మేము వస్తే ఈ పక్కే రావాలా, ఆ పక్క ఈదికి మాకు దావలేదు, ఆ పక్క ఈదికి టచ్ లేదు మాకు.
అవునా? ఇంకెట్లా పోవాలా ఈ పక్కనే?
ఇట్లే పోవాలా, ఇట్లే రావాలి సార్.
అవునా? ఆహా,
రోడ్ ఆడే నీళ్ళమ్మా ఈదికి సప్లై ఆడే కట్ అయిపోయింది నా పైపు.
మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళు అన్నీ ఆవిడ నుంచి రావాల, ఆవిడ నుంచి
అవుట్లు ఇంకా
ఆడ కిందకి
రావాలి.
రావాలనా?
పోతుంది, ఇదివరకు రెడీ చేయలేదు. అయినా కొంచెం కొంచెం నీళ్ళు వస్తాయి, అదే నీళ్ళు మేము తాగుతా ఉండేది. నీళ్ళు గ్లాస్ ఎత్తి వచ్చి ముంచి ఎత్తితే తెల్లగా వస్తుంది ఆ పౌడర్ అంతా గ్లాస్కి.
అందులో మా వార్డు నెంబర్ అడిగితే మీరు ఎందుకున్నారు ఈ పక్క సమ్మేరాలని అడిగినారు. ఏమి మేము ఓటేసేప్పుడు మా కాళ్ళు పట్టుకునేదానికి వచ్చినాడు వార్డు నెంబరు.
మొత్తం తోస్తారంట, జేసీబీ పెట్టి తోస్తారంట.
మేము అడిగిన దానికి మీరు ఎందుకున్నారు, మీకు ఎవరు ఉండమని అన్నారు. మేము ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నాం.
అందుకనే కడుక్కోవాలి సార్ని అడిగినా నేను. పట్టాలు ఉంది నా మాకు, ఎందుకు కట్టుకోకూడదు మేము? పట్టాలు ఉంది మా పట్ట కిస్తీ కడతాం మేము, ఎందుకు అడగకూడదు సమస్య?
నీళ్ళు బాత్రూమ్ నీళ్ళు ఏడ పో వదలల్లా, ఒకవేళ లెట్రిన్ కట్టుకుంటే ఏడ వదలల్లా, అది లేదు మాకు సౌకర్యం. ఇంట్లో గుంత కొట్టుకునేది, నీళ్ళు ఎత్తుకునేది, పోసుకునేది, ఎత్తుకొచ్చి బయట పోసేది.
కొంచెం సార్ సీసీ రోడ్డు ఆటి వరకు వేసినారు సార్.
ఇది గవర్నమెంట్ వాళ్ళు కట్టించింది. ఇది
ఇటుకి ఏడు కూడా సీసీ రోడ్డు ఇటు వరకు ఉంది. ముందు ఇటు పోయి దా ఉండే, ఇటు వరకు సీసీ రోడ్డు వేసినాడు. లాస్ట్ ఏంటో నువ్వు మొత్తానికి వేయండి అలా, ఆ లాస్ట్ వరకు వేయండి సార్.
వాళ్ళు మా జాగాని వాళ్ళు మూసేసిరే.
ఇంట్లో వరకు ఇటు వరకు వేసి నిలిపేసి.
నేను కాలువలో ఏమాత్రం ఉన్నాయి నేనే?
ఒకవేళ మేము మీరు రాధా బంగ్లాలోకి వచ్చినారనుకో నా మీటింగ్కి, ఈడే దిగి రావాలా, దిగి రావాలా.
అవునా?
లేదు ఈ స్కూలు బ్రహ్మర్షి స్కూల్ ఒకటి ఉంది ఈడ.
ఓకే.
మీరు ఏదైనా మీటింగ్ పెట్టాలన్నా మేము ఈ పక్క రావాలా, డాక్టర్ దగ్గరికి రావాలన్నా ఇటుకు రావాలా.
ఏ పక్క రావాలా?
దావ అనేది లేదు, చూస్తారు కదా, లేదు.
ఆడ ఆటిని ఇంకా అట్లా లేదు, ఉన్ని దావా మూసేసినారు.
వాళ్ళు మూసేసినారు, మూసేసినారు వాళ్ళు. ఇప్పుడు ఈడ దావ కావాలన్నా ఆ మెట్లు ఇది మీరు నాకు మాకు దయచేసి చేయండి.
తప్పకుండా చేస్తా చేస్తాం చేస్తాం
నాకు అందుకే కసి ఎవరు రావాలని కాసుకొని ఉంటాను. నువ్వు వచ్చినావో నిన్ను గెలిపించేదాకా నేను నిద్రపోను.
అమ్మా.
నేను
వచ్చి నమస్కారం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇవంతా జరగవు, ఇన్ని రోజులు జరిగినాయి. అమ్మా భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు.
చూస్తా ఉన్నాడు.
ఎంత మెజార్టీతో కాంగ్రెస్ గెలుస్తుంది అనేది మీరు చూడండి. ఇవన్నీ చేసి వీళ్ళకు చూపిస్తే అది బుద్ధి చెప్పేది.
కరెక్ట్ దేవుడు.
కర్ణాటకలోనూ గెలిచిపోయా, ఇప్పుడు వేసిండే ఓట్లంతా కాంగ్రెస్కి అందరూ వేసిండేది, అందరూ చెప్పేసింది. ఈసారి చూడ ఆయన కర్ణాటకనే కాబట్టి ఇక్కడ కూడా తప్పకుండా కాంగ్రెస్ మన పలమనేరులో మాత్రం మంచి మెజార్టీతో గెలుస్తుంది. ప్రతి పని చేసి వీళ్ళకి బుద్ధి చూపిస్తాము.